కోసం వచ్చాం సార్. మేము పక్కన పని చేసుకుంటే పక్కన రేకుల షెడ్లో పని కోసం వచ్చాం సార్. మేము పక్కన పని చేసుకుంటే పక్కన రేకుల షెడ్ లో చూడకుండా రేకుల షెడ్ పడేసిండ్రు. పడేస్తే అనుకోకుండా మేము పరిగెత్తేలాగా ఒక అమ్మాయి పడి కాలు ఇరిగింది. అమ్మాయి హాస్పిటల్లో ఉంది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే పనిచేసే వాళ్ళందరికీ కొద్ది కొద్దిగా డిఫరెన్స్ గా ఉన్నారు మనుషులు, వాళ్ళకి న్యాయం చేయాలి. అది
ఇది ఎక్కడ? ఇది
ఇక్కడే సార్, షెడ్లోనే తీసాము.
Guntur లో ఎక్కడ ఇది?
Guntur Mirchi Yard పక్కన.
Mirchi Yard పక్కన బైపాస్ లో.
అవును సార్.
మీరందరూ Mirchi Yard Workers, ఓకేనా?
అవును సార్. ఓకే సార్.
మీకు ఎవరు న్యాయం చేయాలి?
మున్సిపాలిటీ న్యాయం చేయాలి.
మున్సిపాలిటీ వాళ్ళు మీకు న్యాయం చేయాలి, అంతే కదా?
అవును సార్. అంతే సార్.